ఈ సరళమైన విశ్వాసం నుండి ఎలా తొలగించేస్తారంటే, ఇదిగో యేసు ప్రభువు నమ్ముకుంటే నీకు ఆస్తులు వస్తాయి, యేసు ప్రభువు నమ్ముకుంటే నీకు ఉద్యోగం వస్తుంది, యేసు ప్రభువు నమ్ముకుంటే నువ్వు ఇల్లు కట్టుకుంటావు, యేసు ప్రభువు నమ్ముకుంటే నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎలా తీరిపోతాయండి? నాకు అర్థం కాదు, మీరు చెప్పండి. నమ్ముకుంటే అప్పులు తీరిపోతాయా? అప్పులు ఎవరు తీర్చాలి? అప్పు చేసింది ఎవరు? తీర్చాల్సింది ఎవరు? అప్పు చేసింది మనం, తీర్చాల్సింది ఎవరు? మనమే. మరి అప్పులు తీర్చడానికి యేసు ప్రభు ఉన్నాడని చెప్తున్నారేంటి? అంటే వీళ్ళెవరు? చక్కని మాటల చేత మనలను ఏమంటే, అలాగని దేవుని మీద ఆధారపడిన వాళ్ళని దేవుడు వదిలేడండి. అయితే దేవుడు ఏదో చేస్తాడని దేవుడి దగ్గరికి రాకూడదు. అది సరళమైన విశ్వాసము కాదు. ఆయన నా రక్షకుడు, నా కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి నేను ఆయన ఆరాధిస్తాను. ఇది సరళమైన విశ్వాసం. కానీ వీళ్ళు ఏం చేస్తారట? ఆ సరళమైన విశ్వాసం నుంచి తొలగించేస్తారట. ఎలా అంటే ఇది చెప్పరు, యేసు ప్రభు నమ్ముకుంటే నీకు అప్పులు తీరుతాయి, ఇల్లు కట్టుకుంటావు, ఉద్యోగం వచ్చేస్తుంది. అందుకే చెప్పానండి, పరలోకాన్ని విడిచి ప్రభు ఈ లోకానికి వచ్చింది మన అప్పులు తీర్చడానికి కాదండి, మనకి ఇల్లు కట్టి పెట్టడానికి కాదండి, మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడానికి కాదండి. ఆయన మనకి నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు.